ఓర్పుగా ఉంటే ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఓర్పుతో ఎంత మూర్ఖత్వాన్నైనా జయించే వీలుంటుంది. ఓపిక పట్టి చూడు, గడిచిపోయిన ప్రతి గడియకి తిరిగి నీకు మూల్యం లభిస్తుంది. ఎంతలా నువ్వు గొంతు చించుకుని అరిచినా సాధించలేని ఎన్నో ఓర్పుతో గెలుచుకోగలవు. దాని విలువ తెలియాలంటే ఈ రోజు నుంచి ఓర్పుగా ఉండడం మొదలుపెట్టు.
ప్రపంచ పొదుపు దినోత్సవం ప్రతి సంవత్సరం అక్టోబర్ 30న నిర్వహిస్తారు. సామాన్య పౌరులకి పొదుపు ప్రాముఖ్యత గురించి అవగాహన కలిగించడం కోసం ఈ దినోత్సవం జరుపుకుంటారు. 1924లో ఇటలీలోని మిలాన్ నగరంలో జరిగిన మొదటి అంతర్జాతీయ పొదుపు సమావేశంలో అక్టోబర్ 30ని ప్రపంచ పొదుపు దినోత్సవంగా ప్రకటించింది. అప్పటి నుండి ప్రపంచవ్యాప్తంగా ఉన్న బ్యాంకులన్నీ ప్రపంచ పొదుపు దినోత్సవాన్ని జరుపుకోవడం ప్రారంభించాయి.
ॐ कृष्णाय वासुदेवाय हरये परमात्मने।